చల్లగా ఉందని చెప్పి కొన్ని టెంకాయలు పెట్టాం ఫ్రెండ్స్, లేకపోతే దండిగుండా ఉండి రూమ్లో. తర్వాత ఏంటి
ఏంటి కాయలు, చీనికాయలు.
సీనికాయలు. కాయలని బాగా తెలుసు, ఏమి కాయలని అడిగింది. సీనికాయలు. ఇవి జామకాయలు. ఇవి ఫ్రెష్గా తెచ్చినట్టు, ఇవి పాతవి. ఇవి ఇప్పుడు తెచ్చినట్టు ఫ్రెండ్స్. ఈరోజు పొద్దునే నేను వీడియో చూపించా కదా, ఆ వీడియోలో నేను కోసుకొచ్చినట్టు అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అయితే వ్యాపారం అయితే పెట్టేసాం అనమాట. ఏంటంటే Surendra Allagaddaకి ఏం వీడియోస్ తీయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
ఏం అవసరం లేదు, వ్లాగ్స్, మన పొలం పనులు, మన పెరటి తోటలు, అవే వాళ్ళకి ఇష్టం. మన కోళ్ళు, మన బర్రెలు, వాళ్ళు మన ఇంట్లో మిస్ కాకూడదు చాలు. ఇంట్లో కసు దొబ్బేదైనా సరే, నీళ్ళు పోసుకునే సరే, అన్నీ చూసి చాలు పిల్లలని.
ఏంటంటే ఈ మధ్య కొంచెం వీడియోస్ తీయలేకున్నాం Surendra Allagaddaలో, Subbu Allagaddaలోనే వీడియోస్ తీయాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఫారెస్ట్లోంచి వచ్చేసరికి టైం అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకోసమే వీడియోస్ తీయలేకున్నాం. కొంచెం చల్లగాలి వస్తుంది, వ్యాపారం కూడా కొంచెం డల్గా ఉంది. ఇప్పుడే గేట్ అబ్బాయి వచ్చినాడు, ఆ అబ్బాయి నిలబెట్టేసిన దావలో.
వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్స్. ఓ
గేట్ వేస్తావా ఇచ్చవా అంటే గేటు సగం చేసినాడంట, ఇంకా సగం ఉంది. ఏదో కడ్డీ కావాలన్నాడు. మళ్ళీ నిన్న కడ్డీకి అమౌంట్ ఇచ్చాము తీసుకోమని. సో కొంచెం పెద్ద గేటు కదా, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు సగం అయిపోయింది అన్నాడు. అదే గేట్ ఇచ్చవా ఇవన్నీ నిలబెట్టేసిన దావలో. సో ఏంటంటే ఇంకా అసపాప ఒకటే ఉంది ఫ్రెండ్స్. ఈయన ఆలగడ్డకి వెళ్ళాడు, సరుకులు తెచ్చాడు. ఇంక వచ్చేసి నేను సుబ్బ ఆలగడ్డలోకి వీడియో తీయడానికి వెళ్ళాలి. ఏం వీడియో తీయాలో అర్థం కావట్లేదు, ఫారెస్ట్లోకే వెళ్ళాలి. ఆయమ్మని తీసుకుపోతే ఎట్టా ఆయమ్మని అస్సమ్మనే
ఎవరిని మళ్ళీ అందుకోసం ఉంటుంది వాళ్ళ అక్కడ ఏమైంది కదా, అంజలితో పాటు ఉంటుంది,
అంజలి రాలే, అమ్మి అమృత ఒక్కటే వచ్చింది.
పిల్లలతో పట్టించిన
అమ్మిని ఒక్కదాన్ని తీసుకొచ్చింది అమ్మాయి.
ఏమట
సెంట్ అసపాప వచ్చేసి మా అక్క దగ్గర ఉంది.
అంటే మీ అక్క వాళ్ళ కాడ ఉందే.
ఆడికి పోయిందంట అమ్మిని సున్నికి, బిడ్డను చూసుకొని పిల్లని తీసుకొని వచ్చిందంట. కడుపుతోనే అంజలి.
మళ్ళీ
ఇద్దరే ముగ్గురు, ఇంకా ఇది మూడో కనిపేమో ఆపరేషన్ చేపిస్తుందంట. సో ఇది ఫ్రెండ్స్, నైట్ అయితే మరల పెళ్ళి జరిగింది. వీడియో అయితే తీసినాము, కొంచెం తీసినాము, ఎక్కువ తీయలేదు. అవేంటి వసంత నీళ్ళు, వసంత స్నానం చేసేది ఒకటే తీసినాము, ఇంకా తీయలేదు.
నీకు ఏ స్నానం లేకుండా పోయింది కదా.
నాకు ఏ స్నానం లేకుండా నేను హ్యాపీగా ఉన్నా, బాగుండ పిల్ల పాపలతో, భర్త పిల్లలతో అందరితో హ్యాపీగా ఉండ. నాకు ఏ స్నానం లేకపోయినా కానీ.
ఏదా పడుతున్నాడు.
ముక్రాయి అమ్మితే 1 లక్ష రూపాయలు వచ్చంటే ముక్రాయి అమ్ముకుందామని ఆలోచిస్తున్నా.
ముక్కురా అమ్మితే 200 కూడా రాదు.
అదే ఆ డౌట్ వచ్చి మళ్ళీ ఆగిపోతున్నా.
నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి తీసినావు దీన్ని.
ఏమో అనుకునే, ఏమంటే చెప్తున్నా.
ముక్కురాళ్ళు అమ్మితే మనం ఫస్ట్ దీన్ని 1800 పెట్టి తీసుకున్నా ఫ్రెండ్స్. 2000 ఎంత? 2000
2000 చెప్పింటే 1800 బేరం చేసినావు.
1800 బేరం చేసినాం. మళ్ళీ దీన్ని ఏ చీర తీసుకుంటే 200 ఇచ్చాడు. ఇవన్నీ క్యాన్సిల్ చేసినాం. పాతలే విడిచిపెట్టచ్చా?
పోనీలే. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే ఈ నెల నుంచి ఖచ్చితంగా వీడియోలు తీయాలనుకుంటున్నాం రెండు ఛానల్కి గాను. సో దానికోసం మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలు మేమైతే కష్టపడతాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను మన జాన్ తోటకు వచ్చేసాను. చూడండి, నాకు ఈ చలికాలం వచ్చింది ఒక ప్రాబ్లం ఫ్రెండ్స్ తోటలోటి. సో మనకు నచ్చిన కాయ ఇలా బాగా. సో ఫస్ట్ ఒక కాయ తిని చూద్దాం. పర్లేదు, బాగుంది. సో నేనైతే ఇప్పుడు ప్రస్తుతం మన ఫ్రూట్ షాప్కి పండ్లు వస్తాను అనమాట, జాంకాయలు. ఎంతైనా చెట్ల మీద ఉండే కాయలు తినాలంటే దేనికైనా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవి చెట్టు మీద మాగేసాయి, చాలా బాగుంటాయి. అంటే వితౌట్ అంటే మందులు లేకుండా ఏమీ లేకుండా పండినేటి తినాలంటే ఎంతైనా మేబీ ఈ కాలం అన్ని పండ్లు <laughs> మందు వేసినట్టులేండి, చాలా తక్కువ మందు లేకుండా దొరకాలంటే. కానీ దొరికిన దాంట్లో మనం కొన్ని ఉపయోగించుకోవాలా న్యాచురల్ అని. చూడండి, ఈ తోటలో కూడా సక్రంగా మందు కొట్టినట్టు కూడా లేదు, దానంతా అవి వస్తున్నాయి, దానంతా అవి వస్తున్నాయి. వాటికి మనం డబ్బులు ఇచ్చి కొంటున్నాం కదా. ఏమంటే అప్పుడు ఫస్ట్లో పెట్టింటారు కదా మొక్కలు దేనికి చేలు దేనికి. కాయ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను వీడియో ఆఫ్ చేసి గబ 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 పండ్లు కోసేస్తా, ఎందుకంటే నాకు మళ్ళీ టైం అయిపోతుంది. సో ఏమనుకోకండి, నేనైతే దెబ్బ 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 పండ్లు కోసుకోవాలా, కాయ చెట్లు ఫస్ట్ బాక్స్ నింపించుకోవాలా. ఓకేనా, బాయ్. మళ్ళీ బాక్స్ నిండా నేను మీకు వీడియో తీస్తా. నేను వచ్చిన పని అయితే లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, అయిపోయింది, కోసేసాను లాస్ట్కి 5 మంది. కాయలు చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకోసం లేట్ అయింది. దండిగా ఉంటే 4 చెట్లకు కోసుకొని పోవచ్చు, ఆడాడ ఆడాడ కాబట్టి కొంచెం లేట్ అయిందండి. ఫైనల్లీ మనం కోసిన కాయలు ఇవి. బాగున్నాయి కదా. Okay friends, bye. Friends మొత్తానికి అయితే ఇప్పుడు పిల్లలు వచ్చారు. సో పిల్లలు వాడి ఆడ కడపల్లి మీరు ఒక మాట చెప్పొచ్చు కదా. సో మొత్తానికి అయితే మా సుబ్బు ఇక్కడ అంటే వీడియో తీస్తుందంటే వీడియో కోసం అయితే వచ్చినాం. సో ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వాళ్ళు ఏ వీడియో తీస్తున్నారు ఏ కథ ఒకసారి చూద్దాం రండి. ఇంతకు ఏ వీడియో తీస్తున్నారో మీ దాంట్లోకి?
మా దాంట్లో బజ్జీలు పెట్టిస్తున్నాము.
బజ్జీలు వేసేది కూడా ఒక వీడియోనా?
యాదో ఒకటి కూరలో వాళ్ళ కాబట్టి.
అది కావాలి. అబ్బో.
ఒక ప్యాకెట్ తినేసిరే ఎవరో.
ఏంది ఏంది ఎన్ని తినేసినారు?
పాలపొడి ప్యాకెట్ తినేసినారు ఇల్లు వచ్చిన నుంచి.
నేను తింటానన్నా.
పాలపొడి పాలపొడి.
నువ్వు పాలపొడి తిన్నారని బాధపడుతున్నావా?
ఈ బతుకయ్యే మా దాంట్లో దిగింగా
నేను నాకు కాదు మా పాడుకోడు.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ దాంట్లో వీడియో తీయాలంట, వీళ్ళ వీడియో
కింద కూర్చోదాము గంటి మెట.
బో
అమ్మా
ఓయమ్మా, ఇక్కడ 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 మే మే
అమ్మ, నేనైతే మెట్ల నుంచి కింద ఉన్నామా
యాడా
ఐసు
స్కూల్లో.
నువ్వు చిన్నగా నడిచేద్దాం.
వద్దు వద్దు,
అడుగో, పెద్దనాక అడుగో,
గంటి
ఇక్కడికి
నువ్వు పెద్దనాక అడుగో.
ఇదేంద్ర చించిన విడ?
నా సెల్లు ఇచ్చరా, నాకదు సెల్లు.
అమ్మ, అది కావాలమ్మా నాకు తిన్ని.
అది నేను కాదు తిన్నింది పెద్దమ్మ.
నాకు నేను తింటాను.
బాబా టేస్ట్ ఉంది అది. కొనకచ్చులు మనం.
కెమికల్స్ దండిగా టేస్ట్లు ఉంటాయి.
మే ఇక్కడికి.